Pahalgam terror attackకి ప్రతీకారంగా India Operation Sindoor launch చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో అయితే Operation Sindoor లాంచ్ చేశాక India ఒక మాట చెప్పింది, ఈ ఆపరేషన్ని కనుక రిటాలియేట్ చేస్తే గట్టిగా గుణపాఠం చెప్తామని భారతదేశం ఆల్రెడీ చెప్పింది. సో అయితే pakistan మాత్రం అసలు వినట్లేదు. నిన్న రాత్రి ఫిఫ్టీన్ ఇండియన్ సిటీస్ మీద మిసైల్స్ అండ్ డ్రోన్ అటాక్ చేసింది. ముఖ్యంగా అవి ఏవంటే శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, అదంపూర్, లుధియానా, అవంతిపుర, పఠాన్కోట్, జలంధర్, చండీగఢ్, కపూర్తలా ఈ సిటీస్ మీద అటాక్ చేసింది. సో ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఐదు అటాక్ చేసింది. కానీ మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అవి అన్నీ మనం చాలా స్ట్రాంగ్గా తిప్పికొట్టాం. సో మిసైల్స్ని, డ్రోన్స్ని అన్నిటినీ తిప్పి కొట్టేసాం. మనకి integrated counter unmanned aerial systems grid ఉందన్నమాట. సో అది చాలా స్ట్రాంగ్గా పనిచేసింది. మనకు తెలుసు, మనం మొత్తం ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది S four hundred S four hundred అనేది చాలా స్ట్రాంగ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మన India కు. సో మన bharatలో దాన్ని సుదర్శన్ చక్రతో పోలుస్తాం. ఎందుకంటే ఎలా వచ్చినా సరే, ఏ అటాక్ వచ్చినా సరే మనం తిప్పి కొట్టగలం. అందుకే దాని పేరు సుదర్శన చక్ర అని కూడా పెట్టాం. అయితే ఏదైనా ఇన్కమింగ్ టార్గెట్స్ మన Indiaకి మిసైల్స్ అండ్ డ్రోన్స్తో టార్గెట్ పెట్టి మరీ మన దేశంలో ఫిఫ్టీన్ సిటీస్లను టార్గెట్ చేశారో వాటి అన్నిటిని న్యూట్రలైజ్ చేయడమే కాదు, తిప్పి కొట్టడమే కాదు, అంతే ప్రపోర్షనేట్గా రెస్పాన్స్ ఇచ్చాం మనం. అంతే ప్రపోర్షనేట్గా ఇంటెన్సిఫైడ్గా రెస్పాన్స్ ఇచ్చాం. వాళ్ళకి ధీటుగా మనం సీడ్ అంటే సు సప్రెషన్ ఆఫ్ ఎనిమీ ఎయిర్ డిఫెన్సెస్ని ఆపరేషనలైజ్ చేసాం. S C A D suppression of enemy air defence system, దాన్ని DEAD destruction of enemy air defences అని కూడా అంటాం మనం. సో అంటే వాళ్ళు చేసే వాటికి తిప్పి వాళ్ళకే కొట్టేసాం అనమాట. మనం Pakistan radar sites and surface to air missile సైట్స్ని కూడా స్ట్రాంగ్గా తిప్పి కొడుతూ వాళ్ళపైన అటాక్స్ని తిరిగి కొట్టాం. ఎందుకంటే వాళ్ళు డ్రోన్స్తో అండ్ మిసైల్స్తో మన మీదికి వస్తున్నారు, మనం కూడా రిటాలియేట్ చేస్తున్నాం. దీనిలో దీనిలో హర్పీ డ్రోన్స్ వాడి వాళ్ళ సైట్స్ని మనం డెస్ట్రాయ్ చేసాం. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ముఖ్యంగా లాహోర్ అనేది చాలా prized position of Pakistan. So లాహోర్లోని air defence సిస్టమ్ని మనం కంప్లీట్గా డెస్ట్రాయ్ చేయగలిగాం. Pakistanకి అదే కీలకమైన సైట్ అనమాట. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనం కంప్లీట్గా డెస్ట్రాయ్ చేయగలిగాం. అంటే ఇప్పుడు Pakistanలోని లాహోర్ సైట్ అనేది కంప్లీట్గా డిఫెన్స్లెస్గా ఉంది. అక్కడ చైనా వాళ్ళ air defence system H Q nine ఉందన్నమాట. దాన్ని కంప్లీట్గా మనం డెస్ట్రాయ్ చేసేసాం. సో మనం గట్టిగానే Pakistanకి బుద్ధి చెప్తున్నాం. కానీ ఇక్కడ మనం వాడేది మాత్రం ఒకటే పదం, ప్రపోర్షనేట్ రెస్పాన్స్. మనం డిస్ప్రపోర్షనేట్గా చేయట్లేదు, లెగిటిమేట్గా ప్రపోర్షనేట్గా మన పైన ఏం చేశారో అదే రెస్పాండ్ అవుతున్నాం. మనం ప్రపోర్షనేట్ రెస్పాన్స్ ఇస్తున్నాం. వాళ్ళు మనకు ఏం చేశారో మనం కూడా అదే చేస్తున్నాం వాళ్ళకి. బియాండ్ that మనం అసలు వెళ్ళట్లేదు. వాళ్ళ మిలిటరీ సైట్స్కి కానీ అండ్ సివిలియన్ సైట్స్కి కానీ.